రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవై ఉన్న మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపాసత్య సంపూర్ణుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. గొప్ప దేవుడవు నాయన. ఇక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, కనపరుస్తూ ఉంటారు. అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, మీరు మా మధ్య ఉండండి. నీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నడిపింపును మాకు అనుగ్రహించండి. ప్రార్థన నా తండ్రి శక్తిని అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ఆత్మానుసారమైన నాయన జీవితాన్ని మాకు కొనసాగించుటకు సహాయం దయచేయండి. శరీరంలో ఉన్న ప్రతి బలహీనతలను ప్రతి ఒక్క బిడ్డలకు విడుదల దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకుని నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న దేవుడవు నాయన, అభిషిక్తుడు అయిన దేవుడు, ప్రేమపూర్ణుడవు, దయగల తండ్రి, దావీదు కుమారుడ, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, అతి కాంక్షణీయుడవయ్యున్న నా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సర్వలోకనాథుడా, నీకు వందనాలు. శాశ్వత ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు నాయన. నా తండ్రి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన ఈరోజు నాయన మా ప్రార్థనకు ప్రతిఫలం రావాలంటే నాయన నీ సన్నిధిలో మేము విశ్వాసం ఉంచి చాలని మాట్లాడుచున్నావయ్యా. విశ్వాసాన్ని మేము బలపరుచుకునే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. నా తండ్రి మేము చేసిన ప్రార్థనకు నాయన జవాబు రాలేదని నాయన నిరాశ చెంది నిస్పృహతో ప్రభా నా తండ్రి మాలో అవిశ్వాసాన్ని తెచ్చుకోకుండానట్లు విశ్వాసాన్ని బలపరుచుకునే జీవితాలు మాకు అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. సమయ సమయ సమయానికి తగిన రీతిగా మీరు మాకు నాయన ప్రతిఫలాన్ని అనుగ్రహిస్తానని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు నాయన. ఏ సమయానికి ఏది ఇవ్వాలో అది నువ్వు అనుగ్రహించగలిగిన దేవుడు నాయన. నా తండ్రి దాన్ని బట్టి మేము నమ్మి విశ్వసించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి, ఫలించి అభివృద్ధి చెందుట నా తండ్రి నాయన. నా తండ్రి మేము నాయన నీ చిత్తంలో కనిపెట్టినప్పుడు మాత్రమే జరుగుతుందని మాట్లాడుచున్న దేవా నా తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత మమ్మల్ని నడిపించమని కోరుచున్నాం. సమయానుచితమైన జీవితాన్ని మాకు అనుగ్రహించండి నాయన. ఒక ఫలము ఆయన ఫలించిన తర్వాతే, ఆ ఫలము నాయన పక్వానికి వచ్చిన తర్వాతే ఆ పండు మనం తీసుకోగలుగుతామని నాయన నా తండ్రి. అంతేకాని నాయన నాయన పచ్చిగా ఉన్నప్పుడు తీసుకోవడం వల్ల నాయనది మాకు ఉపయోగం లేదు నా తండ్రి. నాయన నా తండ్రి నాయన నీ సన్నిధిలో ప్రభా నువ్విచ్చే ఆశీర్వాదాన్ని, నువ్వు ఇచ్చే జవాబును కూడా నా తండ్రి నువ్వు అలా అటు రీతిగానే ఇస్తానని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు నాయన. అటు రీతిగా మమ్మల్ని నిలపమని కోరుచున్న ఆత్మలో తీవ్రత కలిగిన వారి వలె విసుగక నిత్యం ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. నిర్ణయ కాలమును బట్టి నాయన మీరు మాకు ప్రతిఫలాన్ని ఇస్తానన్న ఎదురు చూసే జ్ఞానమును అనుగ్రహించమని కోరుచున్న. ప్రార్థన చేయటం నీ వంతు ప్రతిఫలమును నా తండ్రి ఆశించమన్నావు కానీ నాయన దానికోసం నీ సన్నిధిలో నా తండ్రి నాయన నా తండ్రి కనిపెట్టే గుణమును మాకు అనుగ్రహించండి నాయన. అంతేకాని వ్యతిరేక స్వభావములు మాలో లేకుండానట్లు, అవిశ్వాసాన్ని మేము తెచ్చుకోకుండానట్లు నాయన నా తండ్రి నాయన నా తండ్రి విసుక్కునే వారిగా, సనుక్కునే వారిగా, కొనుక్కునే వారిగా మేము వండుకున్నట్లు మమ్మల్ని సహాయం దయచి మా పట్ల ఎన్నో కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేసి ఉన్న దేవుడు నాయన, దాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు నాయన మీ యొక్క ప్రతిఫలాన్ని మేము చూడగలుగుతాను మాట్లాడుచున్న దేవ జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రార్హుడా, సింహాసన సేనుడవై ఉన్న దేవా నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. దయామయుడవు, దావీదు కుమారుడవైన దేవా నీకు వందనాలు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నాయన సహాయం చేయించింది. శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నానని వాగ్దానం చేస్తున్న దేవుడు నాయన, శాశ్వతమైన ప్రేమ చూపించేవాడవు ఈ లోకంలో నా తండ్రి నీవు మాత్రమే నాయన. అట్టి ప్రేమలో మేము నిలిచి ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్న అట్టి శాశ్వతమైన ప్రేమ కొరకు ఎదురు చూడగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాం. తల్లిదండ్రులేమి, లోక బంధువులేమి కొద్ది కాలమే కానీ ప్రభా నా తండ్రి తర్వాత నాయన ఏ ఇబ్బంది వచ్చినప్పుడు వారు మమ్మల్ని చూడరేమో కానీ కానీ నా తండ్రి శాశ్వతమైన ప్రేమను చూపించేవాడవు నీవే ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకుని నన్ను నా నమ్ముకుంటివి కనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించదని మాట్లాడుచున్నావు నాయన. మమ్మల్ని తప్పించువాడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతిదానికి సమయం కలదు, ఆకాశం కింద ప్రతి ప్రయత్నములకు సమయము కలదని మాట్లాడుచున్న దేవుడవు నాయన. జ్ఞాపకం చేసుకో. ప్రసంగి మొత్తం మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ప్రతిఫలానికి ప్రభా ప్రతిదానికి కూడా సమయం ఉంటుందన్నావు ప్రభా. ఆకాశం కింద చేయు ప్రతి ప్రయత్నానికి సమయం ఉంటుందన్నావు ప్రభా. నీకు వందనాలు నాయన. పుట్టుటకును చావుటకును నాటుటకును నాటబడినదని పెరికివేయుటకును నాయన, చంపుటకును బాగు చేయుటకును ప్రభా, పడగొట్టుటకును కట్టుటకును ప్రభా, ఏడ్చుటకు నవ్వుటకు దుఃఖముంచుటకును నాయన, నాట్యమాడుటకును నాయన, రాళ్లను పారవేయుటకు నాయన, రాళ్లను కుప్పగా వేయుటకును నాయన, ప్రతి ఒక్కదానికి సమయం ఉంటుందన్నావు ప్రభా నా తండ్రి. వెతుకుటకును పోగొట్టుకొనుటకును నా తండ్రి, నేనే నన్ను ప్రేమించటానికి నాయన, ద్వేషించటానికి, యుద్ధము చేయుటకు, సమాధానపడుటకు నా తండ్రి ప్రతిదానికి సమయం ఉంటుందన్నట్టు సమయానుకూలంగా మేము నడుచుకునే వారిలా ఉంటే సహాయం తెచ్చే నరులు అభ్యాసము పొందవలనని దేవుడు వారిని పెట్టి ఉన్న కష్టానుభవమును నేను చూచి నేను మాట్లాడుచున్న దేవ, మా కష్టమును నా తండ్రి నాయన చూచిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు నాయన. నాయన దేని కాలమేందు అది చక్కగా నున్నట్లు సమస్తము ఆయన ప్రభా నియమించిన వాడవు నీవే ఉన్నావు నాయన. శాశ్వత కాలము జ్ఞానము నరుల హృదయం నుంచి ఉన్న దేవుడవు నీవే ఉన్నావు నా తండ్రి. చేయు క్రియలన్నిటినీ పరిశీలన చేస్తున్న దేవుడవు నీవే ఉన్నావయ్యా. అవును నాయన, మేము ఏం ప్రియ క్రియలు చేస్తున్నామో మా చూపు ద్వారా, మాట ద్వారా నా తండ్రి, ప్రవర్తన ద్వారా, మా నోటి ద్వారా నా తండ్రి, మేము ఏ యొక్క నా తండ్రి క్రియలు చేయుచున్నాము నాయన మేము పరిశీలిస్తున్నానని మా తండ్రి మాట్లాడుచున్న దేవుడు నాయన.
మేము కూడా మమ్మల్ని మేము పరిశీలన చేసుకునే కృపనివ్వండి నాయన. లోకంలో పడిపోకుండానట్లు మమ్మల్ని నాయన ప్రత్యేకపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. అటు ప్రతిఫలాన్ని పొందుకోవాలంటే నీ సన్నిధిలో ఆయన నాయన నాయన జవాబును కలిగి ఉండాలంటే నా తండ్రి మేము విశ్వాసంలో నా తండ్రి నిరీక్షణ కలిగిన వారి కనిపెట్టే వారి నిర్ణయ కాలమందు నా తండ్రి ఎదురు చూడగల జ్ఞానమును ప్రతి ఒక్క బిడ్డలకును మాకును అనుగ్రహించగలిగిన దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో, ముందు జరిగేది ఇది ఇప్పుడు జరుగుతుంది కానీ జరగబోయేది పూర్వమందే జరిగినది. జరిగే జరగదాని గురించి మీరు జరిగేదాని గురించి ఆలోచన చేయొద్దన్నావు ప్రభా. జరిగిపోయిన దాని గురించి నీ సన్నిధిలో నువ్వు చేసిన మేలు బట్టి ప్రార్థన చేయమన్నావు ప్రభా. ప్రతి ప్రయత్నమునందు ప్రతి క్రియందు ప్రభా సమయం ఉన్నదని ప్రభా నీతిమంతునకు నాయన దుర్మార్గులకును దేవుడు తీర్పు తీర్చునని నాయన హృదయంలో నేను అనుకుంటున్నాను మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నీతిమంతులకు నా తండ్రి దుర్మార్గులకు నువ్వు తీర్పు తీర్చువాడవు నీవే నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి మేము నీ సన్నిధిలో ప్రతిఫలాన్ని ఆశించే వారిగా నా తండ్రి సమయానుచితమైన జీవితంలో మేము నీ సన్నిధిలో పొందుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుతున్నాం ప్రభా. నా తండ్రి సహాయం దయచేయండి ప్రభా. సకల ఆశీర్వాదకరమైన రాజానికి వందనాలు ప్రభా. మహా ఎందుకు ప్రభా నా తండ్రి మేము ఏ ఏ రీతిగా నీ సన్నిధిలో కనిపెట్టుచున్నాము ప్రభా. మమ్మల్ని మేము పరిశీలన చేసుకున్నట్టుకు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి యాకోబు నా తండ్రి ఎంతో నాయన పట్టుదల కలిగి ప్రార్థన చేశాడయ్యా. మనుషులు ఎందు దేవుని ఎందు పోరాడి ఉన్నాడు కనుక నువ్వు యోసేపు యాకోబు కాదు, ఇహ నుంచి నువ్వు ఇజ్రాయేలుగా మార్చబడతావని నా తండ్రి నీ ద్వారా నా తండ్రి మార్చబడి ఉన్నాడు నా తండ్రి. మేము కూడా ఒక నూతన మనుషులుగా నూతన ప్రవర్తన కలిగిన వారి వలె ఉంటకు సహాయం దయచే నా తండ్రి. మమ్మలను కూడా పట్టుదల విడవకని సన్నిధిలో నా తండ్రి పోరాడే అనుభవాలు ప్రతి బిడ్డలకును మాకును అనుగ్రహించమని కోరుచున్న నేను విడువను ప్రభా, నేను ఎడబాయనని చెప్పుచున్న దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకో అట్టి భాగ్యాన్ని లోకంలో ఎవరు నా తండ్రి మాతో మాట్లాడగలిగిన వారు జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన నరులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలన్నావు ప్రభా. కష్టములు వచ్చినను నాయన బాధలు వచ్చినను శ్రమలైనను నా తండ్రి ఇబ్బందులైనను ఆరోగ్య బలహీనతలు ప్రభా, సమస్యలు ప్రభా, అనారోగ్య విషయాల్లో కూడా ప్రభా, దేని విషయంలో కూడా అయినను ప్రభా నీ మీద ఆధారపడి నిన్ను ఆనుకొని నడిచినప్పుడు మాకు నాయన స్వస్థతలు నా తండ్రి ఇస్తానన్నావు ప్రభా. నా తండ్రి సమస్య నుంచి విడుదలనిస్తావు. నీ దుఃఖ వస్త్రమును తీసివేసి ఉల్లాస వస్త్రముగా నిన్ను నాయన ఏర్పాటు చేస్తానని మాట్లాడుచున్న దేవా, అటు యొక్క ఉల్లాస వస్త్రమును మేము ధరించగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. మరియు కష్టమంతియు నేర్పు నేర్పుతో కూడిన పనులన్నిటిని ప్రభా నరులు రో రోషకారణము వలన మాకు కనబడినని ఇది వ్యర్థముగానొకడు గాలిని పట్టుకొనుటకై చేయు ప్రయత్నమై ఉన్నదని మాట్లాడుచున్నవయ్యా. బుద్ధిహీనుడు చేతులు నాయన ముడుచుకొని తన మాంసమును భక్షించును అని మాట్లాడుచున్నావయ్యా. అవును నా తండ్రి, మేము వ్యర్థమైన కాటు కోసం పట్టుకోవడానికి మేము ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది మేము, కానీ ప్రభా అలాంటి ప్రయత్నాలు చేయకుండానట్లు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. వ్యర్థమైన వాటి కొరకు నాయన, ఈ లోకంలో తుచ్చమైన వాటి కొరకు నాయన వేగురు పడుచు పరుగులు తీస్తున్న మేము ప్రభా, అవన్నీ వద్దు నాయన, విడిచిపెట్టమంటున్నావు ప్రభా. అలా విడిచిపెట్టగల భాగ్యాన్ని మాకు అనుగ్రహించగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపినని ప్రభా నా తండ్రిని రాయబడి ఉన్నది నాయన. నా తండ్రి గలతీలు రాసిన పత్రికలో ప్రభా నా తండ్రి నాయన నువ్వు నాయన కాలము నాయన నిర్ణయించిన సమయానికే పరిపూర్ణమైనప్పుడే నాయన కుమారుడిగా ఈ లోకానికి మా కొరకు వచ్చి ఉన్న దేవుడు ముందే రాలేదు, కానీ ఆలస్యంగా లేదు. కానీ ఏ సమయానికైతే నువ్వు రావాలో పరిపూర్ణమైనప్పుడు, ఆ కాలం యొక్క నా తండ్రి పరిపూర్ణమైనప్పుడు మాత్రం నువ్వు కుమారుడుగా మా కొరకు వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకములో మా యొక్క నా తండ్రి నిందలను అవమానాలను ప్రభ భరించి నాయన కలువరి శిలువలో రక్తము చిందించి మృత్యుంజయుడే తిరిగి లేచిన దేవానికి వందనాలు, నీకు స్తోత్రములు నాయన. నా తండ్రి నేను జ్ఞాపకం చేసుకో, ఏ సమయోచితమైన జ్ఞానమును మాకు అనుగ్రహించండి నాయన, నీకు స్తోత్రములు నాయన. సహోదరులారా, నేను మీ వంటి వాడనైతిని గనుక మీరును నా వంటి వారు కావాలని మేము నేను వేడుకుంటున్నానని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి నిన్ను పోలిన మేము నడుచుకునే కృపను అనుగ్రహించండి నాయన. మీరు నాకు అన్యాయము చేయలేదు, కానీ నీకు నాయన నీకు నేను సమస్తమును చేయగలనని మాట్లాడుచున్నావు నాయన. శరీరంలో మీకు శోధన ఉండి నన్ను ప్రభా శోధనను జయించగలిగే శక్తిని మాకు అనుగ్రహించగలిగిన దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు. మాలో అహంకార దృష్టిలు, క్రోధము, అసూయ, ద్వేషములు తీసివేయమని కోరుచున్నామయ్యా. ఈ యొక్క రాత్రికాల సమయంలో ప్రతి బిడ్డలను దర్శించిన వరకున్న ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు, బలహీనతలు, అనారోగ్య సమస్యలు ప్రభా, ఆర్థికమైన సమస్యలు నా తండ్రి ప్రతి సమస్య నుంచి విడుదల దయచేయండి. అనేక మంది బిడ్డలకు ప్రభా సంబంధాలు చూస్తున్నారయ్యా, వారికి నాయన మంచి సంబంధాలు సెట్ అవ్వటకు సహాయం దయచేయండి. నూతన తండ్రి వధువరులు జతపరిచిన వారు ఒకరినొకరు అర్థం చేసుకుని నాయన జీవితాన్ని ముందుకు కొనసాగించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. నీకు వందనాలు. వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను కనికరించండి, వారి వ్యాపారాల్లో తోడుగుండండి. వారికి నాయన తెలివిని, జ్ఞానాన్ని, వివేచన శక్తిని అనుగ్రహించండి. వారు చేస్తున్న ప్రతి ఒక్క ప్రయత్నాల్లో నా తండ్రి సమయానుకూలమైన నా తండ్రి నాయన ఫలితాన్ని వారికి అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. పనివారితో ఇబ్బంది పడుచున్న వారికి పనివారిని సిద్ధపరచమని కోరుచున్నాం. గృహాలు కట్టుకొనుచున్న వారికి నాయన లోన్లు ఇంకా శాంక్షన్లు అవ్వలేదని బాధపడుచున్నారేమో ప్రభా, లోన్లు శాంక్షన్ అవటకు నాయన ప్రతి విధమైన అవసరతలను తీర్చబట్టకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. వ్యవసాయ పనులు చేస్తున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా, వాతావరణాన్ని అనుకూలపరిచి నెమ్మదిపరచండి ప్రభా. పనులు నీటిలో మీరు తోడుగా ఉండండి నాయన. పనులకు వెళ్ళినప్పుడు ఎటువంటి విష పురుగుల ద్వారా ఏ హాని కలగకుండానట్లు మీరే సహాయం అనుగ్రహించగలిగిన దేవుడు, మా పరిస్థితులన్నింటినీ చక్కపరచగలిగిన దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి.
దైవ సేవకులను జ్ఞాపకం చేసుకొని సన్నిధిలో మొరపెట్టుచున్న నీ దైవ సేవకులు ఎక్కడైతే నీ సేవా పరిచర్యను ప్రారంభిస్తున్నాయన ప్రయాణాలు చేస్తూ ఉన్నారు, వారికన్నా ముందుగా మీరు వెళ్ళి ఆ ప్రయత్నాలన్నీ సఫలమవుటకు సహాయం దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్మదేవ, ప్రతి ఒక్క బిడ్డలను దీవించి ఆశీర్వదించగలిగిన దేవుడవు నీవే అన్నావు. నీకు స్తోత్రములు. వారి కుటుంబములు వారి బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. వారికి కావలసిన అవసరతలు లోటుపాట్లన్నీ తీర్చగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. మా గ్రామాలను ప్రభా, మా యొక్క సహవాస బిడ్డలను ప్రభా, నా తండ్రి మా మండలాలను ప్రభా, నా రాష్ట్రాలు జిల్లాలుగా ప్రభా నా తండ్రిని సన్నిధిలో మొరపెట్టుచున్న భారతదేశం అంతా చుట్టూని కావలి కంచివేయండి. ఎటువంటి బలహీనతలు, ఎటువంటి వ్యాధులు నాయన ఏమి సంక్రమించకుండానట్లు, యుద్ధములు ఏమి జరగకుండానట్లు మా దేశంలో ప్రభా నా తండ్రి ఆయన శాంతి భద్రతలను నెరవేర్తించగలిగిన దేవా నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. భద్రతను అనుగ్రహించండి ప్రభా. నాయన ఎన్నో ఘోరాలు వింటున్నాం, చూస్తున్నాం ప్రభా. నా తండ్రి క్రైస్తవ బిడ్డలకు పెట్టుచున్న హింసల నుంచి విడుదల దయచేయండి నాయన. నిన్ను దూషణలాడు వారి హృదయములు మార్చమని కోరుచున్న. ఎక్కడైతే మందిరాల్లో ఆరాధన జరుగుతున్నప్పుడు నాయన శబ్దయంత్రం ద్వారా వచ్చి నాయన ఆటంకాలు పెట్టొచ్చు నా తండ్రి, నాయన పోలీసులు కేసులని ప్రభు రకరకాల విషయాలు ఇబ్బందులు పెట్టుచున్న వారి హృదయాలు మార్చండి నాయన. మందిరాల్లో నాయన సేవార్త పరిచర్యలు ఘనంగా జరుగుటకు సహాయం దయచి అడ్డులు ఆటంకాలన్నింటినీ తొలగించి క్రీస్తు మహిమేశ్వర్యం చొప్పున ప్రతి ఒక్క బిడ్డల అవసరతలు అక్కర్లన్నీ తీర్చి నాయన మీరే సహాయం అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి స్తోత్రములు చెల్లిస్తున్న సువార్త నాయన ఎక్కడ ఇంకా అందలేదో ఆ సువార్త పరిచర్య అంతే అందుటకు సహాయం దయచేయండి నాయన. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా యెరూషలేము చుట్టూ నీ కావలి కంచి వేయండి. అక్కడ బిడ్డలను చుట్టూ భద్రతను అనుగ్రహించిన అంత్య దినాల్లో ఉన్నాం ప్రభా. చెడ్డ దినములు చెడ్డవి గనక సమయాన్ని సద్వినియోగం చేసుకోమన్నావు. అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగి ముందుకు నడుచుకోమన్నావు ప్రభా. అటు రీతిగా ప్రార్థన చేసి నీ సన్నిధిలో నాయన విశ్వాసాన్ని మేము బలపరుచుకుని నాయన ప్రతిఫలాన్ని చూడగల కృపను ప్రతి ఒక్క బిడ్డలకు మాకు అనుగ్రహించండి. రాత్రికాల సమయంలో మేము పడకలకు వెళ్ళినప్పుడు మా పడకల చుట్టూ దేవదూతల సమూహాన్ని ఉంచి శ్రేష్టమైన నిద్ర దయచండి, దర్శనమును అనుగ్రహించండి. వేకువజామున లేసిన స్తుతించి కనపరుచుకునే జీవితాలు మాకును మా బిడ్డలకును మా కుటుంబాలకును ప్రార్థనలో ఏకీవిస్తున్న బిడ్డలకును రక్షమందుకులు ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించి నడిపించి నాయన మీరే స్థిరలో స్థిరపరచమని త్వరలో రానయ్య యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.